శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కే జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు మూడు, శ్రీ ఆనందమాయి అమ్మ దివ్య చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమపూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. మనం క్రితం సత్సంగంలో మనం ఏం చెప్పుకున్నామంటే, మాస్టర్ గారిని ఒక పూర్వ విద్యార్థి ఒక అతను మాస్టర్ గారిని కలుస్తాడనమాట. మాస్టర్ గారు స్టూడెంట్ ఒక అతను, హైదరాబాద్లో మాస్టర్ గారు పనిచేస్తున్నప్పుడు అతను స్టూడెంట్ అట మాస్టర్ గారికి. అతను కనిపించి మాస్టర్ గారితో చెప్తాడనమాట, మాస్టర్ గారు నేను పూణేలో ఉంటాను, మీరు ఎప్పుడైనా ఒకసారి మాకు పూణే రావాలి మా ఇంటికి అని చెప్పి చెప్తాడు. మాస్టర్ గారు ఏదో మొహమాటానికి అలాగేలే అని చెప్తారనమాట. కానీ మాస్టర్ గారికి వెళ్ళాలన్న ఉద్దేశం ఏమీ లేదు. మాస్టర్ గారు ఎక్కడికి వెళ్దామన్న ఉద్దేశం ఆయనకి లేదు. ఆయన సాధన ఆయన చేసుకోవాలనే తప్ప ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అట్లాంటివి ఏమీ లేవు మాస్టర్ గారికి. ఆయన మాస్టర్ గారితో ఏంటంటే ఏనాటికైనా సన్యసించి దేశమంతా సంచరించాలని, చివరకు ఎక్కడో ఏకాంత స్థలంలో భగవద్ధ్యానం కోసం భగవంతుడు ధ్యానం చేస్తూ జీవిత శేషం గడిపి ప్రశాంతంగా శరీరం విడిచిపెట్టడం ఒక్కటే మాస్టర్ గారికి ధ్యేయంగా ఉండేదన్నమాట. అందుకనే ఆ విద్యార్థి ఎంత చెప్ప చెప్తాడు, చెప్తే మాస్టర్ గారు ఇంకా ఇదంతా చెప్పడం ఎందుకని అలాగేలే అంటారు, అంతే చూద్దాంలే అంటారు. తర్వాత ఒకరోజు షిరిడి వెళ్తారు. వెళ్ళి అక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు, నిత్య నిత్యము సాయి సమాధికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చరిత్ర పారాయణ చేస్తూ ఉండి విరామ సమయం అంతా సాటి జీవులగా ఉన్న ప్రత్యక్ష సాయి సేవకుల నుండి సాయిబాబాకు సంబంధించిన వివరాలు, వారి అనుభవాలు సేకరించడం చేసుకుందామని చెప్పి ఆయన షిరిడి వెళ్తారు. వెళ్ళేసరికి రెండు రోజుల వరకు మాస్టర్ గారికి చాలా అమోఘంగాను ధ్యాన పరవశంతో నిండిపోతుంది. కానీ అదేం చిత్రమో తెలియదు కానీ ఆ మొన్నాడు తెల్లవారుతూనే మొదట పూణేలో నివసిస్తున్న ఆ పాత విద్యార్థి గుర్తొచ్చి మనసు చెప్పలేనంత బలంగా తన దగ్గరకు వెళ్ళాలని ఆరాట పడసాగింది. మాస్టర్ గారికి అసలు ముందు అసలు వెళ్దామని అనుకోలేదు. షిరిడి వెళ్ళేసరికి రెండు రోజులు అయ్యేసరికి మాస్టర్ గారికి ఆ విద్యార్థి పూణేలో ఉన్నాను రమ్మని చెప్పాడు కదా, అతని దగ్గరికి వెళ్ళాలని ఇంకా చాలా విపరీతంగా ఆయనకి మొదలవుతుందన్నమాట.
ఆయన ఎన్ని విధాల ప్రయత్నించినా సమాధాన పడదు. దానివల్ల షిరిడీలో ఉన్న సమయం అంతా వికల్పాలతో వ్యర్థం కాసాగింది. అందుకని మాస్టర్ గారు ఏమనుకుంటారంటే, ఇలా టైం నాకు వ్యర్థం అయ్యే కన్నా, ఏ సాధన చేయకుండా వ్యర్థం అయ్యే కన్నా ఆలోచిస్తూ నేను ఏదో అతను వెళ్ళి చూసి వచ్చేస్తే వదిలిపోతుంది నాకు, ఇంకా ఇంకా హాయిగా ప్రశాంతంగా నేను చేసుకోవచ్చు సాధన అనుకుంటారనమాట మాస్టర్ గారు. ఆ మర్నాడే బయలుదేరి పూణే వెళ్తారు. ఆ రోజు సోమవారం అవడం వలన అతను ఇంట్లో ఉండడు, ఉద్యోగానికి వెడతాడు. అతని భార్యకేమో మాస్టర్ గారు ఎవరో తెలియదు. దేశం కాని దేశంలో ఆకాశం నుండి ఊడిపడ్డట్టు అకస్మాత్తుగా వెళ్ళి పరిచయం చేసుకోవడంతో ఆమె ఎంతో కంగారు పడింది అంటారు మాస్టర్ గారు. అది గుర్తించి మాస్టర్ గారు అంటారు, అమ్మ అతను ఆఫీస్ నుండి వచ్చే లోపల నేను ఊరు చూసుకుని వస్తానని చెప్పి సంచి అక్కడ విడిచి మాస్టర్ గారు ఊళ్ళోకి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ ఒక పూలు పండ్లు దుకాణం దగ్గర సాయిబాబా, అక్కలకోట స్వామి, గజానన్ మహారాజ్ మొదలైన వారి పటాలు ఉంటాయి. ఉండేసరికి మాస్టర్ గారు అక్కడికి వెళ్ళి, బాబు ఈ ఊర్లో ఎవరైనా దర్శించదగిన సాధువులు స్వాములు ఎవరైనా ఉన్నారా అని అడుగుతారు. గుళవలి మహారాజ్ అనే ఆయన ఒక యోగి పుంగవులు ఇక్కడ ఉన్నారండి, మే ఎందరందరూ వచ్చి దర్శించిపోతుంటారు, ఆయన సాక్ష ఆయన భగవత్ సాక్షాత్కారం పొందిన పురుషుడని చెప్తారు, మీరు తప్పకుండా వారిని దర్శించుకోండి అంటారు. అతని వద్దనే పూలు పండ్లు కొనుక్కొని ఎక్కడుందో అడ్రస్ కనుక్కొని మాస్టర్ గారు పెడతారనమాట. వెళ్ళేసరికి ఆ గుళవల్లి మహారాజు గారు అక్కడ కనిపిస్తారు. ఆయనకి సుమారు ఎనభై సంవత్సరాలు ఉండే బక్కపల్చగా ఒక పరుపు మీద కూర్చుని ఉంటారనమాట. వారు ఎదుట చాలామంది కూర్చుని ఉంటారు. ఆయనకి ఇంగ్లీష్ వచ్చినా సరే ఆయన ఇంగ్లీష్లో మాట్లాడారట. అందుకని మాస్టర్ గారు మాస్టర్ గారు అడగాలనుకున్నది ఆంగ్లంలో చెప్తే స్వామికి అర్థమవుతుంది, ఆయన చెప్పిన దాన్ని మేము ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చే చేసి చెప్తామని అక్కడ అంటారు. ఆయనకి అఖండానంద సరస్వతి గారు నైమిశారణ్యంలో చెప్పింది మాస్టర్ గారికి గబుక్కును గుర్తొస్తుంది. వచ్చి చెప్తారు, నేను మొదటి నుండి షిరిడి సాయిబాబాను ఆశ్రయించుకున్నాను, అప్పటి నుంచి నాకెంతో శాంతి తృప్తి కలిగాయి, ఎప్పుడు ఆయనే గుర్తుకొస్తూ ఉంటారు, వారే నా గురుదేవులేమోనని భావన నాలో బలపడుతుంది. కానీ ప్రత్యక్షంగా ఆత్మజ్ఞాని అయిన గురువు లభించింది లభించనిదే ముక్తి కలగదని, వారు ఎంతటి వారైనా సమాధి చెందాక మనకి ముక్తిని ప్రసాదించలేరని పెద్దలు ఒకరు చెప్పారు అంత అంటారు. అనేసరికి అంతటితో నాకు ఒక పెద్ద సమస్య ఎదురైందండి, నేను ఇప్పుడు మరలా గురువు కోసం వెతుక్కోవాలా అన్నదే నా సమస్య అని చెప్తారు మాస్టర్ గారు. ఆయనతోటి అడుగుతారనమాట, దయచేసి నాకు ఈ విషయంలో నిశ్చయంగా చెప్పండి అంటే ఆయన చెప్తారు. ఆయన శ్రీ గుళవలి మహారాజు గారు మా గురుభక్తి గురించి, మాస్టర్ గారికి ఉన్న గురుభక్తి గురించి, గురువు అనుగ్రహం కోసం ఆయన తప్పించడం గురించి అక్కడున్న భక్తులతో ఏదో చెప్తారు మాస్టర్ గారి గురించి చెప్పి, అప్పుడు చెప్తారనమాట సమాధానం. సాధన లేక తపశ్చర్య ద్వారా ఆత్మజ్ఞానం సాధించుకున్న మహాత్ములందరి విషయంలోనూ శ్రీ అఖండానంద సరస్వతి స్వామి చెప్పిన మాటలు వాస్తవమే. అందుకే ముముక్షువు సమిధలు చేతపట్టుకుని శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు అయిన గురువుని ఆశ్రయించాలని ఉపనిషత్తులు చెప్పాయి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా అలాగే చెప్పారు. కానీ జన్మతః ఎట్టి సాధన అవసరం లేకుండా దివ్య పురుషులుగా అవతరించిన వాళ్ళ విషయంలో ఈ సూత్రం వర్తించదు. శ్రీ షిరిడి సాయిబాబా అటువంటి పూర్ణ దత్తావతారమే. వారు మహాసమాధి చెందాక కూడా అవసరమైనప్పుడు భక్తులకు భౌతికంగా దర్శనమిచ్చి అనుగ్రహిస్తున్నారు. కనుక ఆయనకు ఇట్టి అభ్యంతరాలు వర్తించదు. కేవలం నీ పూర్వపుణ్యం వలన నీవు మొదటి నుండే వారిపైన నీకు గురుభావం కలిగింది. నువ్వు నిశ్శంకగా వారిని ఆశ్రయించవచ్చు, వేరొక గురువును వెతకవలసిన పని లేదు అని చెప్పేస్తారు. ఏమన్నా సాధన చేసి వాళ్ళు వచ్చిన వాళ్ళ మహాత్ములైన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ విషయంలో అది వర్తిస్తుంది. కానీ జన్మతః పరిపూర్ణులు వాళ్ళు, బాబా అలాంటి వారికి అది వర్తించదు. సాయినాథుల వారి విషయంలో అంటే బాబాకి జన్మతః ఎట్టి సాధన అవసరం లేని దివ్య పురుషుడిగా ఆయన అవతరించారు. అందుకనే ఆయనకి ఈ సూత్రం వర్తించదు. బాబా పూర్ణ దత్తావతారమే. మహాసమాధి చెందాక కూడా ఎంతోమందికి ఆయన భౌతికంగా దర్శనమిస్తున్నారు. ఇంకేం శంక పెట్టుకోవద్దు, ఇంకా వేరే గురువుని ఆశ్రయించాల్సిన పని లేదని చెప్పేస్తారు ఆయన. కానీ పక్కనున్న వాళ్ళు ఏం చెప్తారంటే, వాళ్ళు ఇంగ్లీష్లో ఒక అతను ట్రాన్స్లేట్ చేస్తున్నాడు కదా, ఒక భక్తుడు మాస్టర్ గారికి, అతను చెప్తున్నారు, అతను మాస్టర్ గారితో అంటాడు, శ్రీ గుళవళి మహారాజ్ కూడా అంతటి వారే, కేవలం నమ్రత వల్ల మాత్రమే ఆయన గురించి ఆయన చెప్పుకోవట్లేదు. నేను కూడా శ్రీ గుళవలి మహారాజు గారిని శిష్యుడు శిష్యుడిని, నువ్వు కూడా శిష్యుడు కావడం మంచిది అన్న భావము అతను వచ్చేలా మాట్లాడతారనమాట. వారిని ఆశ్రయిస్తే కనుక శక్తిపాతం చేసి ఉపదేశ దీక్ష ఇస్తారు, అది తీసుకున్న వారందరికీ ఎంతో అద్భుతమైన వికాసం కలుగుతుందని చెప్పాడు. కానీ స్వామి ఏం చేస్తారు, గుళవలి మహారాజు గారు అతన్ని వారించి తాము చెప్పిన మాటలమే చెప్పమని అధిక ప్రసంగం చేయవద్దని హెచ్చరిస్తారు. అదంతా వినగానే మనసులో మాస్టర్ గారికి ఒక అనుమానం వస్తుంది, ఈయన నన్ను ఏదో వదిలించుకోవడానికే అట్లా చెప్తున్నారు అని చెప్పి అనుకుంటారనమాట. నా బెడద వదిలించుకోవడానికే ఇలా చెప్పారేమో అనుకుంటారు. అప్పుడు ఆయన చికాకుగా అంటారనమాట, నేను ఇంత హృదయపూర్వకంగా నిజం చెప్పినా సరే ఇతను ఇంకా ఏవో శంకలు మనసులో పెట్టుకుంటున్నాడు, వాటిని లోపల పెట్టుకోకుండా నిశ్శంకగా అడిగి తెలుసుకోమని చెప్తారు. చెప్పేసరికి మాస్టర్ గారు అనుకుంటారు, ఇంకా ఆయన ఎలాగో నన్ను వదిలించుకోవాలనుకున్నారు కాబట్టి వేరే సమాధానం ఎలా ఇస్తారు అని చెప్పి ఆ శంకనే ఈసారి ఆయన డొంక తిరుగుడుగా ఎంతో యుక్తిగా ప్రశ్నిస్తారు మాస్టర్ గారు. ఏమంటారంటే, నాకు మొదటి నుండి ధ్యానం ఎలా చేసుకోవాలో ఎవరూ చెప్పలేదు, నేను సరిగ్గా చేయగలుగుతున్నానో లేదో కూడా నాకు తెలియదు, దాని గురించి నాకు స్పష్టంగా అడగడం కూడా చేత కాదు, కనుక మీరే దయతలిచి మీ అంతర్దృష్టితో చూసి తగిన సవరణలు తెలిపితే ఆ ప్రకారంగానే ధ్యానం చేసుకుంటాను అని చెప్తారు. నాకు ధ్యానంలో ఏమైనా సవరణలు ఉంటే మీరు చెప్పండి అని అడుగుతారు అనమాట. అలా అడగడంలో నా భావం ఇది, నాకు ఉపదేశం ఇవ్వడం ఇష్టం లేక మాత్రమే ఆయన నాకు అలా చెప్పి ఉంటే ధ్యానంలో నాకు తగిన సవరణలేమి వారు చెప్పరు. అంతే కదండి, ఆయనకు ఉపదేశం ఇచ్చే ఉద్దేశం లేకపోతే మాస్టర్ గారికి ఆయన ధ్యానంలో సవరణలు చెప్పరు. అలా కాక ఆ సవరణలు చెప్పితే ఆయన నిజంగా నా హితం కోరే చెప్పారు. అంటే బాబానే నువ్వు ఆశ్రయించావు ఆయనే అని చెప్పి చెప్పారు కదా, అది చెప్పినట్టు గుర్తు అనుకుంటారు. అటువంటి సంశయాలతోనే నేను వారికి నమస్కరించాను. మాస్టర్ గారు నమస్కరించారట. నేను పైకి లేవగానే ఆయన ఎంతో ప్రీతితో నా వైపుకు కనుబొమ్మలు ఎగరేస్తూ అచ్చటి వారితో, ఇతడు షిరిడీ నుంచి వస్తున్నాడు, సాయిబాబా మనిషి, సాయినాథుని బిడ్డడు, తెలిసిందా అంటారు. అచ్చటి వారు అత్యంత ప్రీతితో నమస్తే అని చెప్పారు మాస్టర్ గారికి. నా గురించి ఆయన ఇంకా ఏవో మరాఠీలో వాళ్ళతో చెప్పారు. మధ్య మధ్యలో శ్రద్ధ, కఠిన తపస్య వంటి కొద్ది మాటలు మాత్రం నా గురించి వాడారని తెలిసింది. మాస్టర్ గారి గురించి చెప్పారనమాట. మాస్టర్ గారు ఉద్యోగం చేస్తున్నారని, బ్రహ్మచారని, డబ్బా అంటే లక్ష్యం లేదని, ఎక్కువగా మహాత్ములను దర్శిస్తుంటారని, ఆయన కళ్ళు నొసలు కనుబొమ్మల గురించి ఏవో చెప్తారు. అవన్నీ రహస్యమైనవని వాళ్ళు చెప్పలేట. చివరికి స్వామి నేనేమైనా అడగదలిసే నిస్సంచో నిస్సంకోచంగా అడగవచ్చని చెప్పారు. అప్పుడు మాస్టర్ గారు ఆయనకు వచ్చిన సమస్య గురించి చెప్పారట. అలా అడగగానే ఆయన కొంతసేపు అట్లా తదేకంగా చూశారట. చూసి అకస్మాత్తుగా ఏదో స్ఫురించినట్టుగా, సాయినాథుని బిడ్డవైన నీవు ఈ విషయంలో ఎవరిని ఏమీ అడగక్కర్లేదు. శ్రీ సాయినాథుని అనుగ్రహం వలన సరిగా సమయానికి సాక్షాత్తు పరమాత్మ స్వరూపమైన శ్రీ ఆనందమాయి మాత ఇప్పుడు ఈ నగరంలోనే ఉన్నారు. ఆనందమాయి ఇప్పుడు ఇక్కడే ఉన్నారు పూణేలో. మేము కూడా వారిని దర్శించి నమస్కరించుకుంటాం. నీవు ఆ ఊళ్ళో ఉన్నన్ని ఈ ఊళ్ళో ఉన్నన్ని రోజులు ఆమె దర్శనం చేసుకో. ఎలాగైనా ఒక గంట సేపు ఆమె సన్నిధిలో నీకు చేతనైనట్లు ధ్యానం చేసుకో. నీవు నోరు విప్పి మాట్లాడనక్కర్లేకనే నీలో జరగవలసిన సవరణ అదే జరిగిపోతుంది అని ఎంతో సంతోషంగా చెప్పారు. అని చెప్పారట. ఈ ఊళ్ళోనే ఆనందమాయి మాత ఉన్నారు, ఆవిడ దర్శనం చేసుకో, అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకో, చేసుకుంటే నువ్వేం చెప్పక్కర్లేదు, చెప్పకుండానే నీకు ధ్యానంలో సవరణలు ఏవి అవసరమైతే జరిగిపోతాయి అని చెప్పారట. ఆ మాటలు నా చెవిన పడగానే నా శరీరం గగురు పొడిచింది మాస్టర్ గారికి. ఇక్కడి నుంచి మనం చెప్పుకోవాలండి, మాస్టర్ గారికి శరీరం గగురు పొడిచింట అంటే అనుకోలేదు కదా ఆనందమయి అమ్మది మళ్ళీ దర్శనం అసలు ఈ జన్మలో అవుతుందని అనుకోలేదు మాస్టర్ గారు. ఎక్కడ పూణే, ఎక్కడ ఆనందమాయి మాత, మాస్టర్ గారేమో పూణే వచ్చారు, ఆనందమయ మాత కూడా అక్కడికే వచ్చారు. చూడండి, వారి దర్శనం మరలా నాకు లభిస్తుందని నేను ఊహించలేదు. మాస్టర్ గారు అసలు ఊహించలేదు జరుగుతుందని. నేను ఆమెను కోరినది మరు జన్మలో లభించబోతుందని, బహుశా మరొక జన్మలో నెరవేర్చవచ్చని మాత్రమే అప్పుడు తలచాను. వేరే జన్మలో నెరవేరుతుంది, ఆవిడ అప్పుడే ఇచ్చి ఉంటారు నాకు అని అనుకున్నానని. అటు తర్వాత నేను ఆ విషయం గుర్తుంచుకోలేదు. అసలు ఆ తర్వాత మాస్టర్ గారు గుర్తులేట. ఆమె దర్శనం కోసం నిరీక్షించను లేదు, అసలు నేను నిరీక్షించలేదు కూడా ఆవిడ దర్శనం కోసం. ఎప్పుడో వచ్చే జన్మ అవుతుంది చూసుకుందాంలా అనుకున్నారు అంతే మాస్టర్ గారు. అలాంటిది ఇంత అకస్మాత్తుగా ఎలా సిద్ధించింది అని ఆశ్చర్యపోయాను. ఏదో ఒక మిషన్ మీద పూణేకి వెళ్ళమని షిరిడీలో సాయి నన్ను అంతగా ఎందుకంత బలంగా ప్రేరేపించారో అర్థం కాసాగింది. అప్పుడు మాస్టర్ గారికి అర్థమైంది, నేను షిరిడీలో ఉండగా ఎందుకు పూణేకి వెళ్ళమని నాకంత బాబా ప్రేరణ ఇచ్చారు, ఎందుకు నాకు అంతలా అనిపించింది పూణే వెళ్ళాలని అన్నది అప్పుడు అర్థమైంది. అంటే ఆనందమాయి మాత దర్శనాన్ని మళ్ళా ప్రసాదించేందుకే సాయినాథుల వారు అట్టి ప్రేరణ మాస్టర్ గారికి కలిగించారు పూణే వెళ్ళేలాగా. అలనాడు నైమిశారణ్యంలో వారి దర్శనము, సాన్నిధ్యము, ఆశ్రయము ప్రసాదించినది శ్రీ సాయినాథుడే గనక ఆయనే పవిత్రమైన నా కోరికను ఇలా నెరవేరుస్తున్నారని అర్థమైంది. ఆ ముందు కూడా ఆనందమాయి అమ్మ దర్శనము, నైమిశారణ్యంలో వారి సాన్నిధ్యము, ఆశ్రయం అన్నీ బాబానే ఇచ్చారు కదా. ఇప్పుడు మళ్ళీ నాకు ఆవిడ దర్శనం కావాలనుకునే పవిత్రమైన నా కోరికను ఇట్లా మళ్ళీ నెరవేరుస్తున్నారు బాబా అని అనుకున్నారట. వెంటనే నేను అచ్చట వారిని శ్రీ ఆనందయ ఆనందమాయ మాత ఎక్కడ ఉన్నారు, నేను అక్కడికి ఎలా వెళ్ళాలి అని వివరాలు కోరాను. అక్కడ అడిగారట, ఎక్కడున్నారమ్మ, నేను ఎక్కడికి వెళ్ళాలని అడిగారట, ఎలా వెళ్ళాలని. వారిలో ఒకరు నేను ఇప్పుడే అక్కడికి వెళ్తున్నాను, ఒక ఆయన అన్నారట, నేను ఇప్పుడే వెళుతున్నాను, మీరు కూడా నాతో పాటే రావచ్చు అని చెప్పారట. శ్రీ గుళవడి మహారాజు గారు సంతోషించి, మంచిది మంచిది, ఇతన్ని తప్పకుండా తీసుకువెళ్ళు, అది మహాపుణ్యము అని ఆశీర్వదించి మమ్మల్ని బయలుదేరమన్నారు. వెంటనే గుళవడి మహారాజు గారు అన్నారట, మంచిది మంచిది, ఇతన్ని తప్పకుండా తీసుకెళ్ళి, మాస్టర్ గారు అనమాట, తప్పకుండా తీసుకెళ్ళి, ఇది మహాపుణ్యం అని చెప్పి ఆశీర్వదించి బయలుదేరమన్నారట. మేమిద్దరం అతని స్కూటర్ మీద పూణేలోను ఎక్స్ప్రెస్ ఎస్టేట్స్ అనే చోటుకి వెళ్ళాము. పూణేలో ఎక్స్ప్రెస్ ఎస్టేట్స్ అనే ప్లేస్కి వెళ్ళారట. మాస్టర్ గారిని తీసుకుని ఆయన స్కూటర్ మీద తీసుకెళ్ళారట. అదెంతో పెద్ద ఆవరణము, అందులో ఒక ప్రక్కన శ్రీ ఆనందమాయి మాత కోసము అందమైన పచ్చి వెదుళ్లతో పెద్ద కుటీరం నిర్మించారు. పెద్ద ఆవరణం ఉందట, ఖాళీ ప్రదేశం అక్కడ. అందులో ఒక పక్కగా ఆనందమాయి అమ్మ కోసం వెదుళ్లతోటి పెద్ద కుటీరం నిర్మించి ఉందట. దానికి దూరంగా మరొక పక్కన షామియానాలు వేసి వేదిక ఏర్పాటు చేశారు. ఇంకో పక్కన షామియానాలతోటి స్టేజ్ ఏర్పాటు చేశారట. మేము వెళ్ళిన కొద్దిసేపట్లో అమ్మ ఆ వేదికకు వచ్చి అంతవరకు అక్కడ భక్తులు చేస్తున్న భజనల్లో పాల్గొన్నారు. అప్పటి వరకు అక్కడ భజన జరుగుతుంది. అప్పుడు ఆనందమాయి అమ్మ వచ్చి ఆ స్టేజ్ దగ్గర కూర్చున్నారట, స్టేజ్ మీద.
ఆ భజనలో పాల్గొన్నారట అమ్మ. కొద్దిసేపు ఆమె భజన చేశారు కూడా, కాసేపు అమ్మనే భజన చేశారట. కానీ ఒక పావు గంటలో అమ్మ లేచి తమ కుటీరంలోకి వెళ్ళిపోయారు. ఒక పావు గంటలో మళ్ళీ అమ్మ లేచి వెళ్ళిపోయారట కుటీరంలోకి. భక్తులందరూ ఆమెకు దూరం నుండే నమస్కారం చేసుకోవాలని, ఆమె దీక్షలో ఉన్నారని, ఆ రోజుకింకా ఆమె దర్శనం ఉండదని ఆశ్రమ ప్రముఖులు భక్తులతో చెప్పారు. వాళ్ళు చెప్పారట ఆశ్రమ ప్రముఖులు, మీరు దూరం నుంచే అమ్మ నమస్కారం చేసుకుని అమ్మకి వెళ్ళిపోండి, అమ్మ దీక్షలో ఉన్నారు ఇప్పుడు, ఈ రోజుకి ఇంకా దర్శనం ఉండదు అని చెప్పారట. నైమిశారణ్యంలో అక్కడ భక్తులందరికీ చెప్పారట. నైమిశారణ్యంలో లాగానే అమ్మతో పాటు కొద్దిమంది సేవకులు సాధకులు ఉన్నారు. నైమిశారణ్యంలో ఎలాగా అమ్మతో పాటు సేవకులు కొంచెం సాధకులు ఉండేవారో అట్లాగే ఇక్కడ కూడా ఉన్నారట. వారిని విచారిస్తే అమ్మకై అమ్మే ఎవరినైనా పిలిచి వాళ్ళతో మాట్లాడుతుంటారని, అంతకు మించి ఇలా వేదిక మీదకు వచ్చినప్పుడు తప్ప ఆమెను దర్శించడానికి వేరే అవకాశం లేదని చెప్పారు. అక్కడ చెప్పారట, అమ్మకై అమ్మ పిలిస్తే తప్ప ఎవరు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం లేదు, అమ్మ వేదిక మీదకి వచ్చినప్పుడే అందరూ దర్శనం అందరికీ అంతే అని చెప్పారట. ఇంకా ప్రత్యేకంగా దర్శనం అనేది లేదు, అమ్మ పిలిస్తే తప్ప అని చెప్పారట. అమ్మ అంతకు రెండు రోజుల ముందే ఆ నగరానికి వచ్చారట. టూ డేస్ ముందే వచ్చారట పూణేకి అమ్మ. నన్ను అక్కడికి తీసుకువచ్చిన వ్యక్తి ఆ కుటీరం ఎదుటనే కూర్చొని కొంతసేపు ధ్యానం చేసుకున్నాడు. మాస్టర్ గారిని తీసుకొచ్చాడు కదా ఆయన, ఒక ఆయన గుళవలి మహారాజు దగ్గర నుంచి ఆయన కుటీరం బయట కూర్చుని కాసేపు ధ్యానం చేసుకున్నారట. తరువాత మేమిద్దరం మరలా వాసుదేవ నివాస్కు చేరగానే నాకు లభించిన అమ్మ దర్శనం గురించి స్వామితో చెప్పాడు. ఆయన ఎంతో సంతోషించి ఆమె దర్శనమే చాలు, ఆ దివ్య పురుషుల చూపు ఒక్కటి చాలదు అని మాత్రం అన్నారు. తర్వాత వెళ్ళాక గుళవలి మహారాజు తోటి చెప్పారట అమ్మ దర్శనం అయిందని చెప్పి. ఆ చాలదా, ఒక్క చూపు చాలదా అమ్మది అని చెప్పి అన్నారట గుళవలి మహారాజ్. తరువాత నన్ను షిరిడీలో ఉన్నన్ని రోజులు నీవేమి చేస్తుంటావు, ఎంతకాలంగా షిరిడీ వెళ్తున్నావు మొదలైన వివరాలన్నీ అడిగి ఎంతో శ్రద్ధగా విన్నారే కానీ ఒక్క విషయంలో కూడా ఆయన ఎట్టి సలహా ఇవ్వలేదు. షిరిడి వెళ్తూ ఉంటావా, ఎంతకాలానికి పెడతావు, ఇట్లాంటి వివరాలు అడిగారే కానీ గుళవలి మహారాజ్ గారు ఏవి సలహాలు అయితే మాస్టర్ గారికి ఇవ్వలేట. మధ్య మధ్యలో అచ్చటి భక్తులు తమ సందేహాలు తీర్చుకుంటున్నారు. మధ్య మధ్యలో వాళ్ళకి ఏవో డౌట్స్ ఉంటాయి కదా భక్తులకి, అవి అడుగుతూ ఉంటే ఆయన సమాధానం చెప్తున్నారు గుళవలి మహారాజ్ గారు. ఒకరితో ఆయన ఇలా చెప్పారు, ఉద్యోగము సంసారము ఉన్నప్పటికీ కొంత సమయమైనా ఒక నియమం పాటిస్తుండడం మంచిది. ఆయన కొన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చారండి. అవి ఏం చెప్పారంటే ఇది చాలా జాగ్రత్తగా మనం చదువుకోవాలండి. రేపు కూడా ఒకసారి మనం రిపీట్ చేద్దాం. నేను కొద్దిగా చెప్పి ఆపేస్తాను, ఎందుకంటే మళ్ళీ మనకి ఇది కొంచెం వివరంగా చెప్పుకుంటే బాగుంటుంది అందుకని.
అందుకని ఆయన ఏం చెప్తున్నారట, ఉద్యోగము సంసారము ఉన్నప్పటికీ కొంత సమయమైనా ఒక నియమం పాటిస్తుండడం మంచిది. ఉద్యోగం సంసారంలో మనం ఉంటాం, ఎందుకు ఇవన్నీ చేయడం, మేము చేయలేము, ఇట్లా కాకుండా ఒక నియమాన్ని పాటించడం చాలా మంచిది అని చెప్పారట. రాత్రి భోజనం అయ్యాక ఏ రోజు ఎవరితో ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించామో, ఎలా మాట్లాడామో, ఎవరి గురించి ఎలాంటి భావాలు వహిస్తున్నామో నిష్కర్షగా ఆత్మ పరిశీలన, ఆత్మ విమర్శ చేసుకోవాలి. చాలా ముఖ్యమైనదండి ఇది. మాస్టర్ గారు కూడా చెప్పారు ఎన్నోసార్లు, ఆత్మవిమర్శ చేసుకోవాలి. పడుకోబోయే ముందు మనం ఎట్లా ప్ర ప్రవర్తిస్తున్నాం, ఎవరితోనైనా చెడుగా ప్రవర్తించామా, చెడుగా మాట్లాడామా, ఇట్లాంటివన్నీ మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నమాట. చేసుకుని ఆత్మవిమర్శ చేసుకోవాలి అని చెప్పి బాబాకు చెప్పుకోవాలట. ఇట్లా చేశాను బాబా నేను, మరొకసారి ఇలాగా జరగకుండా ఉండేలా అనుగ్రహించండి అని చెప్పుకోవాలట బాబాకి. అక్కడ అలాగే ఈయన చెప్తున్నారనమాట. రాత్రి భోజనం అయ్యాక ఏ రోజు ఎవరితో ఏ సందర్భంలో, సందర్భం కూడా ఎలాంటి సందర్భంలో మనం ఎట్లా ప్రవర్తించాము, ఎలా మాట్లాడామో, ఎలా మాట్లాడుంటాం, అది ఎవరి గురించి ఎలాంటి భావాలు వహిస్తున్నామో, ఎవరెవరి గురించి ఎట్లాంటి భావం, ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క రకమైన భావాలు మనకు వస్తూ ఉంటాయి. ఒకటి ఫ్రెండ్ అనిపిస్తుంది, ఒకడేమో శత్రువు అనిపిస్తుంది మనకి, ఇట్లాంటివన్నీ. ఒక్కొక్కళ్ళ మీద కోపం వస్తుంది, ఒక్కొక్కళ్ళ మీద అసూయ వస్తుంది, ఒక్కొక్కళ్ళ మీద ఈర్ష్య వస్తుంది, ఒక్కొక్కళ్ళ మీద ద్వేషం వచ్చేస్తుంది కదా. ఇట్లాంటివన్నీ భావాలు వచ్చేస్తుంటాయి. ఒక్కొక్కళ్ళ మీద విపరీతమైన రాగం, ఇవన్నీ అవి వహిస్తున్న నిష్కర్షగా ఆత్మ పరిశీలన, ఆత్మ విమర్శ చేసుకోవాలి. వాడన్నాడు వీడన్నాడు కాదు, మనమేమన్నాము, మనం ఎట్లా బిహేవ్ చేసాం, అవన్నీ ఏ రా ఏ రోజుకి ఆ రోజు రాత్రి అవన్నీ పరిశీలన చేసుకోవాలి, రాసుకోవాలి. అసలు జాగ్రత్తగా పరిశీలిస్తే ఎట్టి అవసరము లేకున్నా చిన్న చిన్న అబద్ధాలు చెప్తుంటాము. నిజంగా మనం జాగ్రత్తగా పరిశీలిస్తేట అవసరం లేకపోయినా సరే చిన్న చిన్న అబద్ధాలు చెప్తాం మనం. ఒకరి మీద ఇష్టంతో వారేమి చేస్తున్నా సమర్థించి మాట్లాడుతుంటాము. ఎవరైనా ఒకళ్ళు ఏదైనా చెడ్డ పని చేస్తున్నారు, చెడు అనుకోండి, అది పెద్ద గొప్పది కాదు, గొప్ప పని కాదు, అయినా సరే వాళ్ళ మీద ఇష్టంతో మనం వాళ్ళని సమర్థిస్తాం. ఎందుకంటే వాళ్ళంటే మనకి ఇష్టం కాబట్టి వాళ్ళు ఏం చేసినా ఓకే అనిపిస్తుంది మనకి, అంతే కదా. అందుకని సమర్థించి మాట్లాడుతుంటాం. ఒక్కొక్కరి మీద అతి చిన్న కారణాలుగా ప్రతికూల భావం వహిస్తూ ఉంటాం. ఒక్కొక్కళ్ళ మీద పాపం వాళ్ళు ఏం చేసినా సరే మనకు నచ్చదు, ప్రతికూలమైన భావాలు వహిస్తాం. చేశాడులే ఇట్లా ఏవేవో, లేకపోతే ఇంకొన్ని పుట్టిస్తాం వాళ్ళ గురించి. మనకు నచ్చకపోతే వాడు నిజంగా మంచి పని చేసినా వాడిని హర్షించం మనమేమి, ఇంకా దారుణంగా మాట్లాడతాం అనమాట. ఇలా కాదు వాడు అట్ట చేశాడు, అసలు వాడు ఏం కాదు, ఏదో చెప్తాం. ఇంకా అప్రయత్నంగానే వారి గురించి తేలికగా మాట్లాడుతుంటాం. మనకి తెలియకుండానే అప్రయత్నంగా ఆ వాళ్ళ గురించి తేలిగ్గా మాట్లాడేస్తాం. చేసేళ్ళ పెద్ద గొప్ప పని ఎవరైనా చేస్తారు అది, అట్లాంటి. అదే మనకి ఇష్టమైన వాళ్ళైతే అంత ఎత్తెత్తేస్తాం వాళ్ళని, వాడు ఏం చెయ్యకపోయినా సరే ఏదో పెద్ద చేసేసినట్టు. ఇలా చాలా ఉంటాయి మనలో అంతఃశత్రువులు అనమాట, అవన్నీ లోపల ఉంటాయి. భగవంతుని ఎదుట వాటి గురించి పరితాపం చెంది మనల్ని క్షమించమని, మనలో అట్టి బలహీనతలు తొలగించమని భగవంతుణ్ణి ప్రార్థించాలి. నిజాయితీగానండి భగవంతుడి ఎదుట వాటి గురించి పరితాపం చెందాలట. నేను ఇట్లా చేశానే, అయ్యో నాకు ఇట్లాంటి భావాలు వస్తున్నాయే, ఒక్కొక్కళ్ళ పట్ల ఒక్కోలాగా వస్తున్నాయే ఈ భావాలు అని మనల్ని క్షమించమని, బాబా నన్ను క్షమించండి, ఇటువంటి భావాలు వస్తున్నాయి, ఇట్లా ప్రవర్తిస్తున్నాను, ఇట్లా మాట్లాడుతున్నాను, ఒక్కొక్కళ్ళ పట్ల ఇలా ఉంటున్నాను, ఒక్కొక్కళ్ళ పట్ల అట్లా ఉంటున్నాను, అలా చెప్పించుకొని చెప్పుకొని మనలో అట్టి బలహీనతలు తొలగించమని, నాలో ఇట్లా బలహీనత ఉంది, నా తొలగించండి బాబా అని చెప్పుకొని భగవంతుణ్ణి ప్రార్థించాలి. ఆయన్ని ప్రార్థించాలట భగవంతుణ్ణి. మనలో అసత్యము పక్షపాతము ఎంతగా జీర్ణించుకుపోయాయో ఇలాంటి సంఘటనలే నిరూపిస్తాయి. మన సంఘటన రానంత వరకు మనం చాలా మంచివాళ్ళం. ఆ పరిస్థితి కానీ ఆ సంఘటన కానీ జరిగినప్పుడు మనం ఎలాంటి వాళ్ళమో బయటపడుతుంది. మనలో అప్పుడు ఏమర్థమవుతుంది? అసత్యము అంటే అబద్ధాలు చెప్పే గుణం, పక్షపాతము, ఒక పక్క పక్షపాతం వహించడం ఒకరి పట్ల ఎంతగా జీర్ణించుకుపోయాయో, మనలో ఎంత జీర్ణించిపోయి ఎలా ఉన్నాయో ఇలాంటి సంఘటనలే నిరూపిస్తాయి. ఏదైనా జరిగినప్పుడే అదే నిరూపణ. మనం ఎట్లాంటి వాళ్ళం అన్నది మనకే నిరూపణ అవుతుంది. ఎవరి పట్ల ఎలా ప్రవర్తిస్తున్నాం అనే దాన్ని బట్టే మనం ఎట్లాంటి వాళ్ళమో మనకే అర్థమవుతుంది అనమాట. పెద్ద పెద్ద ఆపదలు వచ్చినప్పుడు కేవలం భయంతో వాటి నుంచి తప్పుకోవడానికి మీరు చెప్పే అబద్ధాలు అంత ప్రమాదమైనవి కావు. ఏమంటున్నారు? పెద్ద పెద్ద ఆపదలు వచ్చేసినప్పుడు కేవలం భయంతో, భయం వేసి వాటి నుంచి తప్పుకోవడానికి ఏదైనా అబద్ధం చెప్తే అది అంత ప్రమాదమైనవి ఏమీ కావు. అది కొంతవరకు పర్వాలా, ఓకే, మన ప్రాణం మీదకి వస్తుంది కాబట్టి అబద్ధం చెప్పాం, ఓకే బాగానే ఉంది, పర్వాలేదు కొంతవరకు. కానీ చిన్న చిన్న వాటికి చెప్తారు చూడండి, అట్లాంటివి చెప్పొద్దని చెప్తున్నారు. చిన్న చిన్న వాటికే ఊరికే అబద్ధాలు చేయొద్దు అట్లాంటివి. కానీ దైవం పట్ల విశ్వాసం దృఢపడి దృఢపడిన కొద్దీ అన్నిటికీ ఆయనే ఉన్నాడన్న ధైర్యంతో అలాంటి సందర్భాల్లో కూడా అబద్ధమాడడం మానివేస్తారు. తర్వాత ఏమవుతుంది మనకి, ముందు పెద్ద పెద్ద సంఘటనలు వచ్చినప్పుడు కేవలం భయంతో తప్పుకోవడానికి అబద్ధాలు చెప్పేవి అంత ప్రమాదమేమి కాదు. చిన్న చిన్న అబద్ధాలు చెప్పద్దు. కానీ ఇట్లాంటి పెద్ద పెద్దవి కూడాట దైవం పట్ల విశ్వాసం దృఢపడిన కొద్దీ పెద్ద పెద్ద వచ్చినప్పుడు కూడా ఆయన మీద విశ్వాసం పెరిగితే ఆయన ఉన్నాడన్న ధైర్యంతో అలాంటి సందర్భాల్లో కూడా అబద్ధం ఆడడం అనేది మానేస్తారు, మానివేయడం జరుగుతుంది. ఆయన మీద విశ్వాసం పెరుగుతున్న కొద్దీ పెద్ద పెద్ద సిచ్యువేషన్స్ వచ్చినా సరే నిలబడతారు, అబద్ధం ఆడరు. ఎంత విశ్వాసం వస్తే అంత దృఢంగా తయారవుతారు. అబద్ధం ఆడాల్సిన పని లేదు. చిన్నవాటికే కాదు పెద్ద పెద్ద వాటికి కూడా అబద్ధం ఆడరు. వారు ఎట్లాంటి వాళ్ళు? భగవంతుడి మీద విశ్వాసం పెరిగిన వాళ్ళు అన్నమాట. అలా ఉంటారని చెప్తున్నారు. లేకపోతే చీటికి మాటికి అబద్ధాలు ఆడేస్తూ ఏదో అలా జరిగిపోతూ ఉంటుందన్నమాట. అది ఇక్కడ చెప్తున్నారు. సత్యమునందు నిష్ట కుదిరాక అలా అబద్ధం చెప్పవలసిన అవసరం రాని విధంగా మన నడవడిని ఎంతో జాగ్రత్తగా మలుచుకోవాలి. సత్యం పట్ల మనకు ఆ నిష్ట అనే కుదిరిన తర్వాత అబద్ధం చెప్పవలసిన అవసరం రాని విధంగా మన నడవడి ఎంతో జాగ్రత్తగా మలుచుకోవాలట. సత్యం అనే దాని మీద నిష్ట కుదిరినప్పుడు అలా ఇంకా అబద్ధం ఆడాల్సిన పరిస్థితి రాదు. అంత జాగ్రత్తగా మనం ఉండాలన్నమాట. అలా రోజులో తాను చేసిన తప్పులు మాత్రమే మొదట్లో కాగితం మీద వ్రాసుకొని తన ఇష్టదైవం ముందు నిష్ నిష్కపటంగా తన తప్పులను ఒప్పుకోవాలి. ఇక్కడ ఏం చెప్తున్నారు? అలా రోజులో మనం చేసే తప్పులు ఎన్నో ఉంటాయి, ప్రతిరోజు చేసుకోవాలండి. అది ఒక కాగితం మీద రాసుకోవాలి. రాసుకుని మన ఇష్టదైవం ముందు మనకిష్టమైన భగవంతుడు ఎవరైతే వాళ్ళు, బాబా అయితే బాబా, మాస్టర్ గారు అయితే మాస్టర్ గారు, ఇంకా ఇలాగ వెంకటేశ్వర స్వామి అయితే వెంకటేశ్వర స్వామి, ఎవరిష్టమైతే మనకి వారు, నిష్కపటంగా, కపటం ఉండకూడదు, నిజాయితీగా ఉండాలి. మన తప్పులను ఒప్పుకోవాలి, ఆయన దగ్గర ఒప్పుకోవాలి. అప్పటికి కానీ కుదరదండి మనలో. ఎవరితోటి చెప్పుకో చెప్పుకోలేం కదా మనం ఈ తప్పు చేసి. నిజంగా అంత ఇది మనకు వచ్చేస్తే చాలా గొప్ప విషయమే. అరే నీ పట్ల నాకు ఎట్లాంటి భావం వచ్చిందిరా, నన్ను క్షమించు అని వాడికి వెళ్ళి చెప్పగలిగేంతది వచ్చేసిందంటే చాలా గొప్ప విషయమే అది. అది వల్ల అది మన వల్ల కానప్పుడు ఇంకా భగవంతుడికి చెప్పుకుని మనం ఆయన బలహీనతలు తొలగించమని, మరలా మరలా ఇట్లా జరగకుండా చూడండి ఆయన, నాకు ఆ సామర్థ్యాన్ని శక్తిని ప్రసాదించండి అని చెప్పి మనస్ఫూర్తిగా నిష్కపటంగా ఆయన చెప్పుకొని ప్రార్థించాలన్నమాట. ఒక కాగితం మీద రాసుకోవాలట. అలా రాసుకుంటే మనకు గుర్తుండిపోతుంది, ఓహో ఇట్లా ఈ తప్పు చేస్తున్నా, ఇంకా మళ్ళీ రిపీటెడ్గా చేయకూడదు, ఇది ఇలా ప్రవర్తించాం, ఇట్లా ప్రవర్తించకూడదు, ఇట్లా మాట్లాడాం, ఇలా మాట్లాడకూడదు, ఇవన్నీ.
అది ఇంకా మిగిలిన చాలా ఉన్నాయండి. రేపు ఇది కూడా కొంచెం మనం రేపు చెప్పుకొని చెప్పుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.